Chiranjeevi 150 చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ammadu lets do kummudu పాట అసలు అంచనాలపై నీళ్లు చల్లింది. మరి రొటీన్ బీట్ రిలీజ్ కావడం, కాపీ ముద్ర పడడంతో Khaidi No 150పై లేనిపోని డౌట్లు మొదలయ్యాయి. ఈ క్రమంలో రెండో పాట వచ్చింది. సన్నజాజిలా పుట్టేసిందిరో మల్లె తీగలా చుట్టేసిందిరో అంటూ రెండో పాట వదిలారు. శ్రీమణి సాహిత్యం, దేవి ట్యూన్ పాడిన విధానం ఓవరాల్గా చూస్తే ఈ పాట ఓకే అనిపిస్తుంది. వినగా వినగా ఎక్కేసే ఛాన్సులు ఉన్నాయి. అమ్మడు పాటతో పోలిస్తే అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇక్కడ chiru అభిమానులు ఖుషి అయ్యే ప్రధానమైన విషయం ఏమిటంటే డిసెంబర్ 25న జరగాల్సిన ఆడియో ఫంక్షన్ రద్దయిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు Khaidi No 150 pre audio release జనవరి 4న గ్రాండ్గా indira gandhi stadium విజయవాడలో జరుపునట్లుగా నిర్మాత ram charan తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న chiru అభిమానులు ఆనందాలకు అవధులు లేవు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.